నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Swift Dzire type three vehicle sir. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పదిహేడు నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష అరవై మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు తిరిగింది sir. Maruti Swift Dzire type three vehicle V D I sir. ఇది రెండు వేల పదిహేడు నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. దాదాపు నాలుగున్నర టైర్లు కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటాయి సార్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. బండికి రివర్స్ కెమెరా కూడా ఉంటుంది సార్. బండికి సంబంధించిన ఏ పీసు రీప్లేస్ కాలేదు, ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. Maruti Swift Dzire type three vehicle sir. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు registration vehicle, V D I, only V D I sir. ఇది జస్ట్ టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి వెహికల్కి అయితే. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే కస్టమర్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టించుకున్నాడు. ఇంటీరియర్ కూడా నీట్గానే ఉంది సార్. ఏ పీసు రీప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. వెహికల్ కాస్ట్ కూడా తక్కువ ఉంది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. ఒక లక్ష అరవై మూడు వేల ఆరు వందల యాభై రెండు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. ఈ డోర్ ఒరిజినల్ ఉంది, ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఈ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది సార్. వీడిఐ స్టెప్నీ దాదాపు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటుంది సార్. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. Maruti Swift Dzire type three vehicle రెండు వేల పదిహేడు నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దాదాపు నాలుగున్నర టైర్లు కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటాయి సార్. లెదర్స్ ఇంటీరియర్ కూడా నీట్గానే ఉంది. డీజిల్ వర్షన్ సార్. దాదాపు లీటర్కి ట్వంటీ ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ప్రతి పీస్ ఒరిజినలే ఉంది సార్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది సార్. కస్టమర్ అయితే అవి ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టించుకున్నారు. ఒక లక్ష అరవై మూడు వేల ఆరు వందల చిల్లర రీడింగ్ ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, బానట్ కూడా ఒరిజినలే ఉంది సార్. రెండు వేల ఇరవై నాలుగు కొత్త బ్యాటరీ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల నలభై వేల రూపాయలు చెప్తుండే సార్. ఇది మారుతి స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పదిహేడు నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష అరవై మూడు వేల ఆరు వందల చిల్లర రీడింగ్ ఉంది సార్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంటుంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా దా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటాయి సార్. స్టెప్ని కూడా దాదాపు సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటుంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది సార్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా వచ్చినాయి. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల నలభై వేల రూపాయలు చెప్తుండు. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. దీనికి సంబంధించిన ఏ డీటెయిల్స్ కోసమైనా nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి సార్. వెహికల్కి ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. దాదాపు నాలుగు నుంచి నాలుగు లక్షల యాభై వేల వరకు కూడా లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి వెహికల్ చూడండి. వెహికల్ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఒక లక్ష అరవై మూడు వేల చిల్లర కంప్లీట్ షోరూమ్ ట్రాక్ తోటి ఉన్న వెహికల్ సార్ ఇది. Vehicle cost six lakhs forty thousand ఉంది. కంప్లీట్ తెలంగాణ వెహికలే ఇది, అదర్ స్టేట్ నుంచి వచ్చిన వెహికల్ కూడా కాదు. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కోసం అయితే ఈ బోర్డు పైన nine double eight five nine eight five one five one nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి. లేదా ఈ బోర్డు పైన కూడా మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.